అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.
వాలేకుమ్ అస్సలాం వరహమతుల్లాహి వబరకాతుహు.
అబ్దుర్రహీం గారు ఎలా ఉన్నారండి?
అల్హమ్దులిల్లాహ్, చాలా బాగున్నాం.
సార్ మీరు ఎక్కడి నుండి మాట్లాడుతున్నారు?
మేము వినుకొండ నుంచి శావలపురం గ్రామం నుంచి మాట్లాడుతున్నాం.
Very good. ఏం చేస్తుంటారండి మీరు?
మేము మసీద్ యొక్క ఇమాము మరియు మదర్సా మెయింటైన్ చేస్తున్నాము.
mashallah mashallah mashallah. చాలా ఉన్నతమైనటువంటి వృత్తిలో ఉన్నారు. allah సుబ్హానాహు వ తఆలా మీకు బరకత్ని ప్రసాదించుగాక. అయితే ఇప్పుడు మన యొక్క షిఫా ప్రొడక్ట్స్ ఏవైతే మీరు ఉపయోగిస్తున్నారో అందులో తల్బీనా అయినా హనీ అయినా మీకు మీ లైఫ్లో జరిగినటువంటి ప్రయోజనాలు ఏంటి ఆరోగ్యపరంగా?
ఆమీన్. అంటే మేము చాలా మందికి తల్లిబీన ఇవ్వటం జరిగింది అల్హమ్దులిల్లా.
అల్హమ్దులిల్లా.
దాంట్లో ఒకరు గత 13 సంవత్సరాల నుంచి తీవ్రమైన అనారోగ్యంతో మంచంలో ఉన్నారు. వారు మమ్మల్ని సంప్రదించారు. అల్హమ్దులిల్లా మా స్నేహితుడు షరీఫ్ మౌలానా గారు వారు ఒక తల్బీనా పంపించారు. ఆ తల్బీనా వారికి ఒక ముందు ఫస్ట్ ఒక డబ్బా ఇవ్వడం జరిగింది, దానికి వాడారు. రెండో డబ్బా వాడారు. అల్హమ్దులిల్లా 13 సంవత్సరాల తర్వాత తను మంచం నుంచి లేచి స్వతహాగా తన పని తానే చేసుకునే స్థితిలో ఆ వృద్ధురాలు ఇప్పుడు అల్హమ్దులిల్లా ఉన్నారు.
mashallah mashallah, వెరీ గుడ్ అండి.
ఇలాగే చాలా మందికి మేము ఇస్తున్నాము. చాలా మంది రిజల్ట్ తల్బీనా ఎవరెవరైతే వాడుతున్నారంటే థైరాయిడ్ ఉన్నవారు, బలహీన ఉన్నవారు, ఇలా చాలా మందికి రిజల్ట్ వస్తున్నాయి. అల్హమ్దులిల్లా చాలా మంది తీసుకుంటున్నారు. ముఖ్యంగా దీంట్లో చాలా మంది షుగర్ ఉన్న వారు తీసుకుంటున్నారు. వారికి చాలా ఉపయోగపడుతున్నారని చాలా బాగా ఎక్కువగా ఉపయోగిస్తున్నారు అల్హమ్దులిల్లా.
అల్హమ్దుల్లా. వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ మీకు చెప్తున్నారు. అంటే మీరు తల్బీనా ఆల్రెడీ అక్కడ ప్రమోట్ చేస్తున్నారు కాబట్టి ఎవరైతే కస్టమర్స్ తీసుకుంటున్నారో వాళ్ళ యొక్క ఆరోగ్యపరంగా ఎలాంటి లాభాలు ఉన్నాయో మీకు డీటెయిల్గా చెప్తున్నారు.
అవునవును అవునవును
అల్హమ్దుల్లా. ముఖ్యంగా ఏంటంటే నొప్పులు, పెయిన్స్, ఆ తర్వాత ఇతర సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి ఈ తల్బీనా వల్ల దూరం అవుతున్నాయి అన్న విషయాన్ని మీకు చెప్తున్నారు.
అవునవును.
మీకు ప్రాక్టికల్గా మీకు ఎలాంటి లాభం జరిగింది తల్బీనా ద్వారా?
దీంట్లో అనేక లాభాలు జరిగాయి. ఒకటని ఏం లేదు. వాళ్ళు కీళ్ళ నొప్పులు కానివ్వండి, బలహీనత ఉన్నా కానివ్వండి.
Very good, very good.
దీంట్లో మేము మాకు ఆశ్చర్యం కలిగినది విషయం ఏంటంటే, అదే ఆ 13 సంవత్సరాల నుంచి వారు మంచంలో నుండి తీవ్రంగా ఇబ్బంది పడే ఆ వృద్ధురాలు అల్హమ్దులిల్లా 1-2 తల్బీనా డబ్బా ఉపయోగించిన తర్వాత చాలా బాగా రిజల్ట్ వచ్చింది. స్వతహాగా ఆమె లేచి ఆమె పనులు చేసుకునే స్థితిలో ఆమె ఉంది.
అల్హమ్దుల్లా అండి. allah యొక్క మహదానుగ్రహం వల్ల ఎప్పుడు మనం ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.
దీని
మన షిఫా న్యాచురల్స్ ప్రొడక్ట్స్ అయినా ఇతర ఏవైతే ఔషధాలు ఉన్నాయో లేదా ఇమ్యూనిటీకి సంబంధించి ఏదైతే సప్లిమెంట్స్ ఉపయోగిస్తున్నారో ఏదైనప్పటికీ కూడా షిఫా ప్రసాదించేది కేవలం దైవం మాత్రమే, allah మాత్రమే షిఫా ప్రసాదిస్తాడు.
కేవలము ఆయన దైవం యొక్క ఆధీనంలోనే మన యొక్క ఆరోగ్యము అనారోగ్యము సమస్తం కూడా allah యొక్క ఆధీనంలోనే ఉంటుంది. కాబట్టి కేవలం మనం మానవ మాత్రము ఈ షిఫా ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి తిబ్బే నబవి ప్రవక్త muhammad సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క వైద్య విధానం వెలుగులో దాన్ని తయారు చేస్తున్నాము. కాబట్టి తప్పనిసరిగా allah సుబ్హానహు వ తఆలా అందులో షిఫా అనేది ప్రసాదిస్తున్నాడు.
అల్హమ్దులిల్లాహ్.
అల్హమ్దులిల్లా. మరి కొంతమందికి ఇంకా సాధ్యమైనంత వరకు దీన్ని మీరు మార్కెట్లో తీసుకెళ్ళండి, ఎందుకంటే ప్రజలకి దీని వల్ల జరిగేటటువంటి లాభాలు తెలియాలన్నమాట. ఓకేనండి?
ఇన్షాల్లా.
ఓకే, జజాకల్లా భాయ్. అస్సలాము అలైకుం సోదరులారా, Dr Moulana Shareef అనేటటువంటి యూట్యూబ్ ఛానల్ని తప్పనిసరిగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా మీ ఆరోగ్యం మీ చేతులు అనేటటువంటి ఎపిసోడ్స్, ఆ వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా తల్బీనా ఎలా తయారు చేయాలి, ఎలా దాని యొక్క ఉపయోగాలు ఏంటి, దీనితో పాటు మౌలానా గారి ప్రతి శుక్రవారం కూడా నెల్లూరు మసీదులో ఆయన యొక్క జుమా ఖుత్బా ఉంటుంది. కాబట్టి ఆ ఖుత్బా మంచి క్వాలిటీలో రికార్డ్ అయ్యి తర్వాత యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ అవుతుంది. కాబట్టి దాని ద్వారా కూడా మీరు ధార్మిక నాలెడ్జ్ మీరు నేర్చుకోవచ్చు. కాబట్టి Moulana Shareef Hussaini గారి ఛానల్ని తప్పనిసరిగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. దైవ ప్రవక్త muhammad సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్, మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది, ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే Quran లో దైవం తెలియచేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి స్వచ్ఛమైనటువంటి తేనె కోసం మీరు సంప్రదించండి. అలాగే షాహీ హల్వాను మీరు తప్పనిసరిగా ఉపయోగించి మీ దాంపత్య జీవితంలో మంచి అనుభూతిని పొందండి. ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఇది కంప్లీట్గా హెర్బల్ ప్రొడక్ట్స్తో తయారు చేయబడినటువంటిది. కాబట్టి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రోడక్ట్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. బ్రదర్ సిరాజ్ అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.